ఈ బర్రె పిల్లని అమ్ముతావా?
నువ్వు దిల్లా రాత్రి పాలు కలుపుతున్నావా? మా కుక్క తాగుతలేదు.
రాత్రి పాలు కాదు, నీళ్ళే కలుపుతున్నా. ఏ కలుపుడు ఎక్కడిది రాత్రి పాలు? నేనేం కలుపుతలేను, అవి బర్రె కాంచెలు విండుకొచ్చిన ఫ్రెష్ పాలు. మమ్మీ మమ్మీ పెద్ద చెంబు తీసుకొచ్చి ఇయ్యే.
ఆ తీసుకొస్తున్నా. అరే మన చిన్నారి దుడ్డను విడిచిపెట్టిన వారా?
మమ్మీ మన చిన్నారు దుడ్డగాన్ని విడిచిపెట్టిన మళ్ళా కట్టేసిన.
అరే మను తొందరనే విడిచిపెట్టి కట్టేసినవేమో, మరి అది పాలు తాగిందారా అలా మమ్మీ దగ్గర?
మమ్మీ కడుపు నిండా తాగినాకనే కట్టేసింది. ఇక మిగతా పాలు దీంట్లో పిండు కత్త.
ఆ సరేరా మను, ఇప్పటికే లేట్ అయిందని అటు మన దగ్గర పాలు తీసుకోవేటోళ్ళు వస్తే పాలు గిట్లా పొయ్యి.
అయ్యో పిచ్చి మమ్మీ, నీకు తెలుగుందా అసలుకి? అయ్యో పిచ్చి మమ్మీ, నీకు తెలుగుందా అసలుకి?
ఎందుకురా?
మమ్మీ ఎవరైనా పాలు పిండినాకనే నీళ్లు చుక్క కలవకుండా పోతారానే? ఈ పాలమను చూసి నేర్చుకో. ఇంటికి వచ్చినాక నీళ్లు కలిపి అలా పోతా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇంటికి వచ్చినాక నీళ్లు కలిపి అలా పోతా.
అరే మను గట్ల ఎత్తరారెవరన్నా, చిక్కడి పోయాలే గాని.
మమ్మీ గట్లయితేనే మనం పెద్ద అయ్యి బిల్డింగ్ కట్టుకొని కారు కొంటామా? కారు కొంటామా? మనం నీళ్లు కలిపితేనే మంచిగా పెద్ద బిల్డింగ్ కొంటాం, కారు కూడా కొంటాం.
ఏం చెప్పావురా?
అయితే లాభాలు వస్తాయి ఫుల్.
అబ్బనా బంగారి కొండ మను. సరే పోయి పిండికరా పోయిగా,
ఆ సరే పోతున్నా.
తొందరగా రా.
ఏ పాలమాను పాలమాను ఓరి పాలమాను,
ఆ
ఏమైంది? పాలు పోయారా?
పాలు పోస్తాం గాని ఇంకా పిండికరాని వేయండు బర్రె దగ్గరికి రాలేదు మను.
అయ్యో గింత లేట్ చేసిరేంది ఇవాళ?
ఇవాళ కొంచెం లేట్ అయింది, పోస్తా మళ్ళీ రాపో.
మళ్ళా రాను కానీ ఇక ఇక్కడ కూర్చుంటిగా, కొంచెం ఎండకు కూర్చుంటిడా.
కూసో కూసో.
అయ్యో గింత లేట్ చేస్తారు అమ్మా, ఎప్పుడు వస్తాడో ఏమో.
నేను మంచిగా పాలు పిండుతాయి. ఇప్పుడు నేను మంచిగా పాలు పిండి నీళ్ళు కలిపి అమ్ముతా.
అరే రారా రారా, నా బిడ్డకు ఆకలి అయితే తొందరరా.
అరే లక్ష్మి, నా కోసమే ఎదురు చూస్తున్నా వాడా, నేను వస్తాను నాగిగా.
అరే చిన్న
అరే ఎంతసేపు రా, నాకు ఆకలి అవుతుంది, కొన్నని తాగిపించిన పోయినావు.
ఇక మీ మమ్మీకి పాలు విందుతా?
పోరా తొందర విండు పోరా, ఆకలి బాగా అవుతుంది, ఇంకెంతసేపు? అరే మొత్తం పిండకురా, కొన్ని ఉంచురా నా బిడ్డకు, అన్ని పిండుకుంటా నువ్వు పాలు. ఇక చాలు పోరా, పిండిన కాడికి నాకు ఉంచురా, అన్ని పిండుకుంటావారా?
అరే చిన్నారి పాలు విందుడు అయిపోయింది, ఇక నేను పోతానా?
అరే నన్ను ఇసిపెట్టి పోరా, నేను కొన్ని పాలు తాగాలి, ఆకలి అవుతుంది, మళ్ళీ పోతాను ఏందిరా?
ఇవాళ కొంచెం తక్కువ ఇచ్చినవేందో లక్ష్మి. సరే ఇక పోతానా.
అరే రోజు మొత్తం పిండుకొని పోతున్నావు, నా బిడ్డకు పాపం పాలే ఉంచుతలేవు, అందుకే నేను కావాలని ఇయ్యాల పాలు ఆగబట్టినా నీకు ఇయ్యలేదు నా బిడ్డ కోసం.
మమ్మీ
వచ్చినావా? పోయి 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 ఎంతసేపు అయినా ఇక్కడ ఉండి పోయి చెప్పను పోయి
తొందరగా వచ్చినావు కదా,
తొందరనా? అప్పుడెప్పుడు వచ్చాను, లేట్ అయింది.
ఇక రానే వచ్చినావు కదా, ఈ పాలను తీసుకొని చాయ్ పెట్టుకొని తాగావు, నీకోసేపు ఆగు, మేము దేవుడికి మొక్కాలి ఈ పాలని,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మేము దేవుడికి మొక్కాలి ఈ పాలని.
ఏంది పాలను దేవునికి మొక్కుతావా? దేవునికి మొక్కకుండా పోయావా ఏంది?
దేవునికి మేము మొక్కని ఎవరికి పోయాం.
ఏ మొక్కుడు ఏమో, తొందర మొక్కి రాపో.
ఆ సరే ఇక పోతానా.
ఏమోట పాలాట దేవుని మొక్కుతారట.
మమ్మీ వచ్చిందే. మమ్మీ ఇగో పాలు తెచ్చిన, ఆ రవంకులు బయట ఉన్నాడు, తొందర నీళ్ళు కలిపే.
మరి చూడరా రా, ఇక్కడనే ఉండే.
ఏ ఏం కాదు, చాటుకుంది కదా.
చాలా రా.
ఏ మొత్తం పోయి
ఏ పాలమని తొందరరా.
వచ్చేసిన. ఇగో
ఆగో, ఇది నువ్వు ఇంట్లోకి పోయేటప్పుడు ఇక్కడికి ఉండే కదా పాలు, ఇప్పుడు బాగా అయినాయి, నీళ్ళు పోసినావా?
ఏం మాట్లాడుతున్నావు రావు అంకుల్? నిన్న రాత్రి పాలు ఉంటే నేను పోసిన ఇట్లా, నేను పాల మనుని, నేను నీళ్ళు పోతానా? రాత్రి పాలు పోసిన గెంతే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇప్పుడు నువ్వు అలా నీళ్ళనే కలపలే కదా, పాలే కదా.
ఏం కలపలే అంకుల్.
సరే పోయి
కిందికనే అంకుల్ కొంచెం.
ఇంకొన్ని పోయి. నైట్ పాలే కలిపితే కొన్ని ఎక్కువ పోతే ఏమవుతుంది?
ఏం కాదు ఇక. అగో మమ్మీ లేదేంది? మమ్మీ ఎక్కడున్నావే?
నేను మొహం కడుక్కుంటానా.
సరే మరి పాల క్యాన్ ఏది?
అక్కడ ఉంది చూడు, సెల్ఫ్లు ఉంది పాల క్యాను, తీసుకో.
ఆ ఇక్కడనే వింటావు కదా. అబ్బాయి పాలు సరిపోవు, ఇంకొన్ని నీళ్ళు.
No, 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 no.
Mummy పోతానా పాల అమ్మేదందుకు?
ఆ పాలు తొందరగా అమ్మిరా.
పాలమ్మ మను బాలబండి వచ్చేసింది, మను బాలబండి వచ్చేసింది, మను బాలబండి వచ్చేసింది.
అత్తాను అత్తాను అత్తాను, ఆగు. ఏంది మను పాలంతా పల్చగా ఉన్నాయి, నీళ్ళు గిట్లా కలిపినావా?
ఏ నీళ్ళేం కలపలే, బర్రె కుడుతున్న నీళ్లు బాగా తాగింది, అందుకే పాలిగా పల్సగిస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏ నీళ్ళేం కలపలే, బర్రె కుడుతున్న నీళ్లు బాగా తాగింది, అందుకే పాలిగా పల్సగిస్తుంది.
ఏ ఊకో మను, నీళ్లు నువ్వు కుడి ఎక్కువ తాగితే ఎక్కడన్నా పాలు పల్చ అవుతుందా?
మా బర్రె గట్నే ఇస్తుంది.
సరే సరే, ఇక ఎవి పోసినా ఇక తాగుడే మేము తప్పుతుందా? ఇక నువ్వు తప్ప మాకు ఇంకొవ్వరు లేరు ఇటు. కొంచెం ముందుగాల రా, పొద్దుగాల లేట్ ఎందుకు అవుతుంది?
పొద్దున ఐదు గంటలకే చేస్తానే కానీ మా బర్రెకి కుడిది పెట్టాలి, గడ్డేయాలి, తర్వాత మా చిన్న దుడ్డగానికి పాలు తీకియాలి, తర్వాత నేను పిండుకొని వచ్చే వరకు ఇంత టైం అవుతుంది.
సరే సరే పాలమను, కొంచెం బర్రెకు నీళ్ళు ఎక్కువ పెట్టకు, పల్చ పల్చ వస్తాను పాలన్నీ.
సరే.
పోతానా? సరే.
నాను పాల బండి ఊర్లోకి వచ్చేసిందమ్మా. మను పాల బండి, పాలమను వచ్చేసిండు, తొందరగా రాలే. పాలమను వచ్చేసిండు, రావాలి రావాలి తొందర.
అయ్యో లేట్ అయినందుకు మను?
అందరికి పోసుకుంటూ వచ్చే వరకు లేట్ అయిందన్నా. ఇక నీకు పోతా పట్టు.
అయ్యో కొన్ని నిండా నిండా పోయరాదు, మొత్తం తక్కువ తక్కువ పోతాను ఏంది?
కొన్ని ఎక్కువ పోతా రాదు, లాస్ట్కి ఇక మూడైనాయి, ఇక నాలుగోది.
సరే సరే.
ఇంకో
అయ్యో అన్నీ కలిపి గింతేనా? ఇంకో కొన్ని పోయి.
గింతే. ఇదేమన్నా కూరగాయలు బేరమా అన్నా? ఇంకొన్ని పోయి అంటున్నావు, పోసినా కదా కొన్ని ఎక్కువ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అయ్యో గిన్నెని పాలు పోసేందుకే కూరగాయల బేరమని వాడుతీవి. నేను ఇవన్నీ పాలు పెరుగు తోడేసేందుకు అనుకుంటున్నా. పెరుగు తోడేస్తే గడ్డలు గడ్డలు కాకుండా అంత పలస పలసగా అవుతుంది ఎందుకు?
వామ్మో, నీళ్ళు కొన్ని ఎక్కువైనట్టున్నాయి, కొన్ని తక్కువ పోయాలి రేపని చెల్లి. అయితే నువ్వు పాలు బాగా సేపు కాగబెడతలేవు కావచ్చు, బాగా సేపు ఈ పాలున్నాయి కదా, ఇలా సగం అయ్యా అంతసేపు కాగబెట్టు, అట్లయితే పెరుగు గడ్డలు గడ్డలు మస్తు అయిద్ది.
అగో నేను బాగానే సేపు కాగబెడతాను కదా, అయినా కూడా పెరుగు గడ్డలు గడ్డలు అయితలేదు. సరే ఇవాళ నువ్వు చెప్పినావు కదా, ఇంకా బాగా సేపు కాగబెడతా, అప్పుడు కూడా గడ్డలు కాలేదు అనుకో, మళ్ళీ రేపు అడుగుతా మరి నిన్ను.
సరే సరే, నేను ఇంకా పాలు బాగా మంది కోయాలి, నేను పోతున్నా. అన్నా, ఈ బర్రె పిల్లని అమ్ముతావా?
ఏ అమ్మ అమ్మ నీ దగ్గర పాల్గొని పాల్గొని ఫుల్ పైసలు అవుతున్నాయి, అందుకే నేను బర్రె పిల్లలు కొనుక్కున్నా. నీకెందుకు అమ్ముతా అమ్మ? అమ్మ నేను.
సరే నేను పోతానా.
సరే పోయిరా.
అరే ఏంది పాలమని ఇంకా వస్తలేడు?
పాలమను వచ్చేసాడు.
అరే లేట్ అయింది ఎందుకు ఈరోజు? మా కుక్క పాలు పెట్టే టైం అయిపోతుంది. టకను పోయి
అందరు కోసుకుంటూ వచ్చే వరకు లేట్ అయింది. ఇలా విన్నుడే కొంచెం లేటుగా వినినా.
ఇంకొన్ని పోయరాదు, ఏమన్నా ఒడిసిపోతున్నాయా?
నువ్వు తీసుకునేదే పది రూపాయల పాలు, ఇంకా దాంట్లో కొన్ని అన్నీ ఎక్కువ.
ఆగు, పైసలు ఇయ్యవా? నెల రోజులాయే పాలు పోసుకుంటానో పోతానో, పైసలు అయితే ఇస్తలేవు.
ఇంకో నెల ఆగరాదు, ఆ పైసలు ఈ పైసలు ఇస్తా.
ఏంది ఇంకో నెలనా? ఇంకో నెల అయితే నేను పాలే పోయా. రెండు రోజులలో నాకు పైసలు ఇయ్యి.
అరే అన్న అడుగురా, నాకు పాలు తాగబుద్ధి అయితే లేదు, రాత్రి పాలు కలుపుతాండు అడుగు.
సరే సరే చూస్తా. నువ్వు దిల్లా రాత్రి పాలు కలుపుతున్నావా? మా కుక్క తాగుతలేదు.
రాత్రి పాలు కాదు, నీళ్ళే కలుపుతానా. ఏ కలుపుడు ఎక్కడిది రాత్రి పాలు? నేనేం కలుపుతలేను, అవి బర్రె కాంచెలు విండుకొచ్చిన ఫ్రెష్ పాలు. నా పాలే అసలు మిగులుతలేవు, మొత్తం అమ్ముడు పోతున్నాయి.
సరే సరే.
పాలు అమ్మినా దాంట్లో నీళ్ళు కలిసి అమ్మినా ముప్పై వేలు. పాలు అమ్మినా దాంట్లో నీళ్ళు కలిసి అమ్మినా యాభై వేలు. పాలు అమ్మినా.